హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? తిరుమలకు బైక్లో వెళ్ళాము. ఇది పైనుంచి జూ పార్క్, కింద జూ పార్క్ ఉంటుంది. పైనుంచి view ఇలా ఉంటుందండి, చాలా బాగుంది పైనుంచి ఇట్లా జూ పార్క్ చూస్తుంటే. ఇక్కడ పులులు సింహాలు కూడా అన్నీ ఉంటాయి కింద జూ పార్క్లో. సో మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. చాలా బాగుందండి బైక్లో వెళ్ళడం తిరుమలకి. మీలో ఎవరైనా బైక్లో వెళ్ళారా తిరుమలకి ఉంటే కామెంట్ చేసి చెప్పండి. సో ఇలాగా స్టార్ట్ అయిపోయాము. చాలా బాగుందండి బైక్లో వెళ్ళడము. ఇది కొండలు అంతా గ్రీన్ గ్రీనరీతో నిండిపోయింది ప్రకృతి అంతా. సో అలా మేము స్టార్ట్ అయిపోయాము. ఎక్కడ పులులు వస్తాయనో కొంచెం టెన్షన్ కూడా అనిపించింది, ఈ మధ్య అవి ఎక్కువ ఉన్నాయి కదా అందుకోసం అనేసి. చూసారా ఎంత బాగుందో view ఇక్కడ నుంచి, సూపర్ ఉంది ఇక్కడ నుంచి ఇలా చూడడం. చుట్టూ పచ్చదనం, ఎటు చూసినా పచ్చదనమే. సో మీకోసం ఇలా షేర్ చేసుకుంటున్నాను వీడియోతో. చాలా బాగా అనిపించిందండి ఇక్కడ నుంచి ఇలా చూడడం. ఇది చూసారు, ఇక్కడ స్వామివారి రూపం మీకు కనిపిస్తుందా? మీలో ఎవరైనా ఇక్కడ ఆగి ఇలా చూసారా స్వామివారి రూపము? ఇలా చూసినట్టే ఉంది కదా సైడ్కి. ఇలా జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. కిరీటం కానీ ముక్కు, ముఖము, కళ్ళు అవన్నీ ఎంత స్పష్టంగా కనిపిస్తున్నాయో జూమ్ చేసి చూపిస్తున్నాను. మీలో ఎవరైనా ఇది చూసారా, గమనించారా? ఇలాగా మధ్యలో ఆగి ఈ రూట్ దగ్గర అండి అది. అందరూ ఇక్కడ ఆగి ఫొటోస్ అవి తీసుకునేసి దండం పెట్టుకుంటున్నారు స్వామివారికి. ఆ రూపం మాత్రం ఇక్కడ నుంచి చాలా స్పష్టంగా కనిపిస్తుందండి. మళ్ళీ ఒకసారి జూమ్ చేసి చూపిస్తాను చూడండి. చూడండి, ఇలాగే ఒక మనిషి ఉన్నట్టున్నారు కదా, చాలా బాగా అనిపించింది. సో ఇది తిరుమలకి వెళ్ళిపోయామండి. దర్శనం అయిన తర్వాత.